నమస్తే అండి.
నమస్తే సార్.
సో పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. అందులో మన తెలుగుదేశం పార్టీ నుంచి, మన రాష్ట్రం నుంచి నంద్యాల పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచిన బైరెడ్డి శబరి గారు మొట్టమొదటిసారి ఆవిడ ఎంపీ అభ్యర్థిగా గెలిచారు. అసలు రాజకీయాలకే కొత్త ఆవిడ. కానీ ఆవిడ మాట్లాడిన తీరు, బాగా చదువుకున్న వ్యక్తి ఆవిడ, హైలీ ఎడ్యుకేటెడ్. ఆవిడ మాట్లాడిన తీరు, రాష్ట్ర సమస్యల్ని ప్రజెంట్ చేసిన తీరు, చంద్రబాబు నాయుడు గారిని పార్లమెంట్లో విమర్శిస్తే దానికి ప్రతిగా ఆవిడ స్పందించిన తీరు, ఆ పార్లమెంట్ అంతా చప్పట్లతో దద్దరిల్లిపోయింది. ఒక మాటలో చెప్పాలంటే పార్లమెంటే కాదు, ఏపీనే కాదు, ఏపీ కూడా చప్పట్లతో దద్దరిల్లిపోయింది. అందరూ ఆవిడకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. దేశం అంతా కూడా తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఇంత స్టఫ్ ఉన్నోళ్ళ, ఇంత దమ్ము ఉన్నోళ్ళ అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తున్నారు దేశం అంతా పార్లమెంట్లో తెలుగుదేశం ఎంపీల పనితీరును చూసి. ఏం చెప్తారు దీని మీద?
సార్, నిన్న కళ్యాణ్ బెనర్జీ తృణమూల్ కాంగ్రెస్కి చెందినటువంటి వ్యక్తి పార్లమెంటులో ఒక ఆరోపణ చేయడం జరిగింది.
అవును,
చంద్రబాబు గారిని సిబిఐ, ఈడీ ఎందుకు అరెస్టు చేయలేదని. ఇక్కడే తెలుస్తూ ఉంది అతని యొక్క విజ్ఞానం ఎంత, జ్ఞానం ఎంత అని. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఏపీ సిఐడి పెట్టిన కేసును,
అది కూడా తప్పుడు కేసు,
తప్పుడు కేసు, అది కోర్టులో ఉంది. ఒక పార్లమెంటులో ప్రజా సమస్యల గురించి మాట్లాడుకోకుండా తప్పొప్పుల గురించి మాట్లాడే అర్హత, అంటే అది కోర్టులో ఉన్నప్పటికీ దాని గురించి మాట్లాడే అర్హత నీకు ఎలా వచ్చింది? First question. కోర్టులో ఉంది అది, ఆ తీర్పు రిజర్వ్లో ఉంది. తీర్పు రిజర్వ్లో ఉన్నప్పుడు నువ్వు ఎలా మాట్లాడతావు? మరి ఇది చట్ట విరుద్ధమా, లేకపోతే నువ్వు పార్లమెంటులో మాట్లాడడానికి నీకున్నటువంటి స్వేచ్ఛ ఉపయోగించుకున్నావా అనేది నీకు నువ్వు స్వీయ విమర్శ చేసుకోవాలి.
చట్టాన్ని ధిక్కరించడమా? Yes
ఇకపోతే ఈ కళ్యాణ్ బెనర్జీ అనేటువంటి వ్యక్తి senior most leader, Trinamool Congress అధినేత ఎవరు?
yes,
మమతా Banerjee గారు.
Mamata Banerjee.
పోయి ఆమెను అడుగు, చంద్రబాబు గారు ఎటువంటి వారు, గతంలో మీ చంద్రబాబు నాయుడు గారితోనే మీ అధినేత కలిసిందా లేదా, మాట్లాడిందా లేదా, చర్చలు చేసిందా లేదా అని చెప్పేసి ఒకసారి అడుగు కళ్యాణ్ బెనర్జీ గారు అని చెప్పేసి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత నుంచి మేము గట్టిగా కోరుతా ఉన్నాం.
ఓకే,
ఇంకొకటి విషయం ఏంటంటే, అంటే మోడీ గారితో ఉన్నారని చెప్పేసి రెండు కర్రల సాయంతో మోదీ గారు తిరుగుతూ ఉన్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక కథ రూపంలో చెప్పుకుందాం సార్, ఎందుకంటే మన వీక్షకులకి ప్రేక్షకులకి అర్థం కావాలి కాబట్టి. అయ్యా, ఈ సృష్టిని నిర్మించిందేది? సృష్టి స్థితి లయకారకులు బ్రహ్మ, ఈశ్వర, విష్ణువు. వీళ్ళు సృష్టికారకుడు బ్రహ్మ, స్థితికారకుడు విష్ణువు, లయకారకుడు శివుడు. అంటే సృష్టిని నిర్మించేటువంటి వ్యక్తి బ్రహ్మ, కానీ స్థితి గురించి జ్ఞానం ఉండదు. స్థితిని నడిపించేవాడు విష్ణువు, కానీ లయ గురించి అంటే నాశనం చేసేది ఎప్పుడు ఒక ప్రాణగంటికలు అంటే మృత్యువుని ఎప్పుడు ఇవ్వాలనేటువంటి చేసేటువంటి వ్యక్తి శివుడు.
దాని గురించి జ్ఞానం విష్ణువుకు ఉండదు.
ఉండదు.
మరి మృత్యువును ఇచ్చేవాడు, నాశనం చేసేవాడు కాబట్టి శివుడు కాబట్టి శివుడికి స్థితి గురించి తెలియదు.
ఎస్.
ఒకరోజు పార్వతీదేవి వచ్చి, నాదా నాదా, నువ్వు ఎవరిని స్మరిస్తా ఉంటావు ధ్యానంలో అని చెప్పేసి అడగడం జరిగింది. అడిగితే ఈశ్వరుడు అన్నాడు, నేను విష్ణువుని స్మరిస్తూ ఉంటాను సదా ఎల్లప్పుడూ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదేంటి నాథ, నువ్వు లయకారకుడివి, నువ్వు విష్ణువుని జపించడం దేనికి, బ్రహ్మను ఎందుకు నువ్వు స్మరించట్లేదు, విష్ణువుని ఎందుకు స్మరిస్తున్నావు అని చెప్పేసి. అప్పుడు శివుడు సమాధానం చెప్తూ, పార్వతీ, బ్రహ్మదేవుడు సృష్టిస్తాడు, సృష్టి మొత్తం అంతా తెలుసు, సృష్టిని ఎలా నిర్మించాలనేది, కానీ దానిని ఎలా నడిపించాలనే విషయము బ్రహ్మకు తెలియదు.
అవును
అదేవిధంగా విష్ణువు స్థితికారకుడు, మధ్యలో మాయా, ఈ నాటకము జగన్నాటకం ఏదైతే ఉందో ఇదంతా విష్ణువు చూస్తాడు, విష్ణువు పరిపాలన చేస్తాడు, కానీ ఇది బ్రహ్మకు తెలియదు, శివుడికి తెలియదు. కాబట్టి విష్ణువు సదా శివుడిని స్మరిస్తూ ఉంటాడు. శివకేశవులు అంటారు కదా, విష్ణువు సదా శివుడిని స్మరిస్తూ ఉంటాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అవును.
మరి శివుడి దగ్గరికి వచ్చేదలికే ఇందాక చెప్పినట్లు సదా విష్ణువును స్మరిస్తూ ఉంటాడు. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు, ఇప్పుడు ఏమన్నాడు ఆయన, రెండు చేతికర్రల సాయంతో అన్నాడు. అయ్యా, సృష్టి స్థిత లయకారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులే ముగ్గురు సాయంతో, ఒకరికొకరు సాయంతో నడుస్తూ ఉన్నారు.
ఎస్.
నువ్వు ఏందయ్యా, నువ్వు యాడో తృణమూల్ కాంగ్రెస్లో ఉన్నటువంటి కళ్యాణ్ బెనర్జీ గారు మీ రాష్ట్ర సమస్యల పట్ల మీ అధినేత మమతా బెనర్జీ గారు గతంలో మోడీతో అంట కాగారా లేదా, లేకపోతే ఇండియా కూటమితో అంట కాగారా లేదా, లేకపోతే మీ రాష్ట్రంలో ఉన్నటువంటి విపక్షాలపైన ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో ఆరోపణలు ఉన్నాయి, వాళ్ళ మీద ఆరోపణలు చేయడమా కాదా, ఇది చేయాలి. రాష్ట్రపతి ప్రసంగంపై ధన్యవాదాలు చెప్పే తీర్మానం పైన జరిగిన చర్చలో ఇటువంటి విషయాలు అవసరమా అని నేను మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత నుంచి కోరుతా ఉన్నాను, ప్రశ్నిస్తా ఉన్నాను.
బైరెడ్డి శబరి గారు కూడా చాలా ఖచ్చితంగా మాట్లాడారు.
అక్కడికి వస్తున్నాను సార్, వస్తాను.
ఎస్.
ఎందుకంటే ఈ కళ్యాణ్ బెనర్జీ గారు ఒక కర్రతో పోల్చారు.
క్లచ్, చేతికర్ర.
క్లచ్ అంటే చేతికర్రలు, ఏదైనా అది ఒక సాయం అనే కదా.
ఎస్ ఎస్ అవును.
క్లచ్ అయినా చేతి కర్ర అయినా ఇంకోటైనా ఏదైనా ఒక సాయం అనే కదా.
సాయము. ఎస్
ఈ రెండు జోడెద్దుల బండ్లతో అని చెప్పేసి అన్నాడు.
ఎస్
అయ్యా, చంద్రబాబు నాయుడు గారి గురించి నువ్వు చెప్పేది ఏంది? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిండేది ఏపీసీఐడి. ఫస్ట్ నువ్వు ఇక్కడే ఫెయిల్ అయ్యావు, ఒక అబద్ధం చెప్పావు పార్లమెంటు సాక్షిగా, పార్లమెంటు సాక్షిగా ఒక అవాస్తవం చెప్పావు. ఇదే మాట బైరెడ్డి శబరి గారు చెప్పడం జరిగింది.
ఎస్
నీకు వచ్చిన మెజారిటీ ఎంత, బైరెడ్డి శబరి గారికి వచ్చిన మెజారిటీ ఎంత, అది కూడా ప్రస్తావించడం జరిగింది.
ఎస్. నీ చదువు సంధ్యలు ఎంత, ఆవిడ చదువు సంధ్యలు ఏంటి?
నీ చదువు సంధి ఏంది, ఆవిడ చదువు సంధి ఏంది అనేది కూడా ఆవిడ ప్రస్తావించింది.
ఎస్.
అయ్యా, నారా చంద్రబాబు నాయుడు గారు ఏదో గతంలో మోడీ గారు ఎప్పుడో ట్రంప్ని తెచ్చేసి నమస్తే ట్రంప్ అని చెప్పేసి ఒక గుజరాత్లో కార్యక్రమం నిర్వహించారు, నమో.
అవును.
అవును.
ఎప్పుడో బిల్ క్లింటన్నే తెచ్చాడయ్యా అమెరికా అధ్యక్షుడిని, చంద్రబాబు నాయుడు గారు 96లోనే తెచ్చాడయ్యా. కళ్యాణ్ బెనర్జీ గారు తెలుసుకోండి, ఒక ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి ఏ స్థాయికి తను ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాడు, ఏ విధంగా రాష్ట్రం మీద ప్రేమతో ఏదో ఒక చేయాలని తపనతో ఉంటాడనేది నువ్వు నేర్చుకోవయ్యా.
ఎస్ ఎస్
పోయి వాజ్పేయిని అడుగు, పోయి సోనియా గాంధీని అడుగు, పోయి రాహుల్ గాంధీ గారిని అడుగు.
రాహుల్ గాంధీని కూడా yes
గతంలో ఇదే మీ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినందుకు వ్యక్తిగతంగా రాజకీయంగా తెలుగుదేశం పార్టీ దెబ్బతినింది.
yes
మరి ఆ రోజు నువ్వు ప్రశ్నించలేదే. అంటే మన పక్కనుంటే ధర్మాత్ముడు, ఆ పక్కనుంటే అధర్ముడు. నువ్వు మోడీ గారిని విమర్శించుకో, ఎందుకంటే మీ అధికార పక్షం నేను మోడీ గారు. మా రాష్ట్రం మీద ప్రేమతో, మా రాష్ట్రం మీద, మా రాష్ట్ర సమస్యల పట్ల, మా రాష్ట్రానికి రావాల్సిన నిధుల దృష్ట్యా కేంద్రానికి సపోర్ట్ చేయాల్సిన పొత్తులో భాగంగా వెళ్ళారు. మోడీ గారిని ఏదో పొగడాలనో, లేకపోతే మోడీ గారిని విమర్శించాలనో, మోడీ గారిని వ్యక్తిగతంగా ఏదో చేయాలనో, లేకపోతే రాహుల్ గాంధీ గారిని ఏదో ఇబ్బంది పెట్టాలనో, లేకపోతే ఇండియా కూటమిని ఏమన్నా ఇబ్బంది పెట్టాలనో ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు చేయలేదు రాజకీయము.
yes yes
కేవలం రాష్ట్రం, రాష్ట్రం, రాష్ట్రం. అయ్యా గతంలోనే ఎన్డీఏ కన్వీనర్గా ఉన్నప్పుడు ప్రధానమంత్రి అవకాశం వచ్చింది చంద్రబాబు నాయుడు గారికి, తృణప్రాయంగా వదిలేశాడు రాష్ట్రం కోసము.
Maharashtra. Yes
Kalyan Banerjee గారికి ఇది మీకే ఈ విషయం చెప్తా ఉన్నాను, మీరు ఈ విషయాలు తెలుసుకోవాలి.
yes
అయ్యా అంతటి పెద్ద మహానుభావులే, ఈ సమస్త ప్రపంచాన్ని నడిపించేటువంటి వ్యక్తులే సాయంతో నడుస్తూ ఉన్నారు. మళ్ళా రామాయణం గొప్పగా చెప్పుకుంటాము, మళ్ళా రాముడు సాయంతో నడవలేదా? ముగ్గురు నలుగురు సాయంతో.
yes
అది నిర్ణయాలు, రాజకీయపరమైన నిర్ణయాలు అవి.
yes
నువ్వు రాజకీయం తీసుకొని వచ్చి పార్లమెంట్లో మాట్లాడితే విధానపరమైన నిర్ణయాల పట్ల మాట్లాడడానికి నీకు పార్లమెంటు ఉంది. ఎందుకు మీరు సమయాన్ని వృధా చేస్తారు పార్లమెంటులో?
కనీస పరిజ్ఞానం కూడా లేకుండా.
మరి రాహుల్ గాంధీ గారికి లేని నొప్పి నీకు ఎందుకు వచ్చింది అంటే స్క్రిప్టింగా నీకేమన్నా బ్యాక్ సైడ్ పంపింగ్ ఇస్తున్నారా? ఎవరిస్తున్నారు నీకు? మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత నుంచి గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం నువ్వు చెప్పాలని.
ఎస్
నీకంత కోరికగా ఉంటే, నువ్వు అంతగా ప్రశ్నించాలంటే, అయ్యా చంద్రబాబు గారు మీ రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి కూడా నేను మాట్లాడతాను, మోడీ గారిని కూడా నేను ప్రశ్నిస్తాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద నాకు కూడా ప్రేమ ఉందని చాటి చెప్పు పార్లమెంటులో. కళ్యాణ్ బెనర్జీ గారు మేము అడుగుతా ఉన్నాం, నీకంత ఉందనుకో, మా రాష్ట్రం మీద నువ్వు నిధులకు రావాల్సిన నిధుల మీద ఏవైతే లోటు బడ్జెట్ ఉందో ఇవన్నీ నిధులు రప్పించు, నువ్వు కూడా సపోర్ట్ చేయి మాకు, వచ్చి పూలదండేస్తాం, బొకే ఇస్తాం, గౌరవిస్తాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సగర్వంగా పిలిపించి మిమ్మల్ని గౌరవించి సన్మానించి పంపుతాం.
ఎస్
ఇదయ్యా మాకు మా ఆంధ్ర తెలుగు నేల తల్లి మాకు నేర్పించిన సంస్కారం ఇది. అంతేగాని కోడికత్తి డ్రామాలు వేసుకుంటా, లేకపోతే మమతా బెనర్జీ గారు తీరా ఎలక్షన్ల ముందర ఏదో గాయం తగిలించుకొని చైర్లో కూర్చొని కాలికి కట్టేసుకొని చైర్లో కూర్చొని అయితే చంద్రబాబు నాయుడు గారు చేయలేదు కదా.
కాళ్ళు కట్టేసుకొని.
మరి మేము విమర్శిస్తే అది ఇంతటితో ఆగుతుందా? ఈ వితండవాదం ఇంతటితో ఆగుతుందా? పోనీ ఇది ఏమన్నా దీని వలన ఉపయోగం ఏమైనా ఉందా నీకు కానీ నీ రాష్ట్రానికి కానీ, లేకపోతే మాకు కానీ మా రాష్ట్రానికి కానీ?
పక్క దేశాలేమో bullet trains, technology, 5G technology, economy, GDP అని ఈ దిశలో చర్చలు జరుగుతూ ఉంటే మీరేమో కర్రలు, చేతి కర్రలు అంటావు, క్లచ్లు అంటావు, ఏంది పనికి మాలిన చర్చ అవసరమా?
పనికి మాలిన విషయాలు.
అయ్యా ఇక్కడ ఇండియా కూటమికి మద్దతు ఇచ్చాడనో లేకపోతే మోడీ కూటమికి మద్దతు ఇచ్చాడనో విమర్శించేది కాదు, రాజకీయపరమైన నిర్ణయాలు అవి. ఇప్పుడు చంద్రబాబు గారు ఎన్డీఏతో ఎందుకు పొత్తుకెళ్లారు? ఎవరి విజన్ వాళ్ళకు ఉంటుంది. అయ్యా 2047 అని చెప్పి విజన్ పెట్టడం జరిగింది. మరి మీ రాష్ట్రంలో, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో తృణమూల్ కాంగ్రెస్ ఏం విజన్ పెట్టుకొని ముందుకు నడుస్తూ ఉంది? దీని పట్ల నువ్వు మాట్లాడవు. బైరెడ్డి శబరి గారి దెబ్బకు నువ్వు అబ్బా అన్నావు నిన్న.
ఎస్, ఆవిడ అన్నారు
తెలుగుదేశం పార్టీ ఒక కొత్త ఎంపీ మొదటి స్పీచ్లోనే నీకు
గోపు గొయ్యమనిపించారు.
గోబ గుయ్యమనిపించే సమాధానం ఇచ్చింది.
అది క్లచ్ కాదు, ఆయన స్వర్డ్, ఆయన ఒక ఆయుధం, ఆయన ఒక కత్తి అని చెప్పింది ఆవిడ.
సార్, కత్తి అనేది బిల్ క్లింటనే గుర్తించాడు, బిల్ గేట్స్ గుర్తించాడు.
గుర్తించాడు.
ఈ పొద్దు వీళ్ళంతా ఎవరో సోకాల్డ్ కుహనా మేధావులు, సోకాల్డ్ ఎంపీ మెంబర్స్ వచ్చేసి చంద్రబాబు గారికి సర్టిఫికెట్ ఇస్తే చంద్రబాబు గారికి వచ్చేది ఏమీ లేదు. నువ్వు గుర్తించినా గుర్తించకపోయినా దేశాధినేతలు, కాన్సులేట్ జనరల్స్ వాళ్ళే గుర్తిస్తున్నారు. నువ్వు గుర్తించేదంతా.
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మోడీ గారు, మమతా బెనర్జీ వాళ్ళు కూడా గుర్తించారు.
నీ గతంలో ఇదే ఇండియా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడంలో మీ మమతా బెనర్జీ గారు ఎవరి వెంట నడిచారు? చంద్రబాబు గారి వెంటే కదా నడిచిండేది. మరి అప్పుడు ఎందుకు గుర్తుకు రాలేదు నీకు చంద్రబాబు గారిని దెబ్బతీయాలని? అయ్యా ఇప్పుడు కాస్తో కూస్తో మా రాష్ట్రము ఒక అడుగులు వేస్తా ఉంది అభివృద్ధి వైపు, ఆయన కానీ విమర్శించే హక్కు మీకు ఎవరికి లేదు. ఈ 5 ఏళ్ళు చూసిన తర్వాత మాట్లాడండి, ఆయన పరిపాలన బాగా లేకపోతే విమర్శించండి, ఆరోపణలు చేయండి. సున్నాలో పెట్టి మైనస్లో పెట్టి పొద్దు పోలవరం డ్యాము ఓం నమ శివాయ.
రాజధాని.
అసలు దేశంలో రాజధాని లేకుండా నడిచే రాష్ట్రం ఏదైనా ఉందా ఆయన బైరెడ్డి శబరి గారు ప్రశ్నిస్తే దానికి సమాధానం లేదు కళ్యాణ్ బెనర్జీ గారి నుంచి.
ఎస్,
మరి ఇది చెప్పవయా, ఇది చెప్పు. ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, రాజధానులతో నడుస్తున్నది. ఒక రాజధాని, ఒక ఆదాయ ప్రమాణాలు, ఒక జీవన ప్రమాణాలు, ఒక రూట్ మ్యాప్ ప్రణాళికతో ముందుకు పోయే రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయి? రాజధాని లేని రాష్ట్రంగా రాష్ట్రాన్ని పరిపాలించుకుంటూ 5 ఏళ్ళు ఏ స్థాయిలోకి తీసుకుపోయే రాష్ట్రాన్ని అనేది నువ్వు కూడా ప్రశ్నించు, సన్మానిస్తాం. నువ్వు ఇప్పుడు చంద్రబాబు గారిని ఆరోపించావు, ఓకే, మరి గత 5 ఏళ్ల పాలన కాలంలో ఏ విధంగా రాష్ట్రం జరిగిందనేది కూడా ప్రశ్నించు, మేము దానికి కూడా హర్షిస్తాం. అంతేగాని ఏకపక్షంగా నీకెవరో ఇచ్చిన స్క్రిప్ట్తో నువ్వు చంద్రబాబు గారిని విమర్శిస్తావంటే ఊరుకునే ప్రసక్తి లేదని మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం.
ఓకే. బైరెడ్డి శబరి గారు కూడా చాలా స్పష్టంగా మాట్లాడటం జరిగింది.
సార్, తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థులు, పార్లమెంట్ అభ్యర్థులు ఎలా ఉంటారనేది 5 ఏళ్లలో చూస్తారు.
ఎస్,
చంద్రబాబు గారి రాజకీయ చాణక్యం ఏందో అనేది ఏమి చాణక్యమయ్యా? ఇదే కేసీఆర్ గారు ఒకప్పుడు ఇట్లా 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 అనుకుంటా అన్నాడు, చంద్రబాబు అంత డర్టీయెస్ట్ పొలిటీషియను, చంద్రబాబు చాణక్యం, ఏం చాణక్యము ఇట్ట.
ఇట్లా మాట్లాడుతున్నాడు.
మాట్లాడాడు
ఈరోజు పరిస్థితి ఉన్న నువ్వు టికెట్లు ఇస్తానంటే, ఎంపీగా టికెట్ ఇస్తానంటే, ఎమ్మెల్యేగా టికెట్ ఇస్తానంటే నాకు వద్దు బాబు అని పోయే పరిస్థితి ఈరోజు.
ఈరోజు.
కేవలం 53 రోజులు జైల్లో కూర్చుంటేనే మీ ఇద్దరికి పరిస్థితి వచ్చింది.
ఎస్,
అంటే తనకు తానుగా రాజకీయం చేస్తే 53 రోజులు ప్రశాంతంగా ఎలా ఉంటుంది అనేది ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో చూశారు, చవి చూశారు.
చూసాం. ఎస్ ఎస్
ట్విట్టర్లో మీ కొడుకు, మీ సుపుత్రుడు ఒక ట్వీట్ వేసిన రెట్టకు, ట్విట్టర్లో మీ కొడుకు రెట్ట వేశాడు కదా, ఆ రెట్టకి ఏం జవాబు వచ్చిందో చూశారుగా.
చూశారు. ఎస్
అయ్యా, హుందాతన రాజకీయం చేయాలి. అధికారం ఉందని అధికార మదంతో కళ్ళు కనపరాకోకుండా మాట్లాడితే ఈరోజు పరిస్థితి నడ్డి విరిగి మంచం మీద పడుకుంటేవి. ఎంత హుందాతనం సార్.
yes
Chandrababu Naidu నువ్వు అనని మాటలా ఏ రోజైనా మనసులో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందు, నీ అనుయాయుడు కంటే ముందుగానే చంద్రబాబు గారికి వచ్చి పరామర్శించాను నిన్ను.
yes
ఇది సార్ కావాల్సిందేది.
yes
అంతేగాని వ్యక్తిగత కక్షలు, నన్ను ఏదో చేశాడు, నువ్వేమీ తప్పు చేయకుంటే చట్టబద్ధంగా అతను చర్యలు తీసుకుంటాడు. కొన్ని కొన్ని రాజకీయ కారణాల దృష్ట్యా, కొన్ని కొన్ని పనుల దృష్ట్యా తీసుకో ఉంటారు.
yes
అలా అని చెప్పి వ్యక్తిగతంగా తీసుకొని ఎన్ని మాటలు అన్నారు మీరు.
yes
నువ్వు కానీ నీ కొడుకు కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయితేనేమి అప్పట్లో ఎన్ని మాటలు అన్నారు
yes.
Sir. కాలమే అన్నిటికీ సమాధానం చెప్పింది. ఇదే తరహాలో మీరు విర్రవీగుతా పోతే మీ పార్టీల ఉనికి కూడా ప్రశ్నార్థకమే అని చెప్పేసి నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను
మనం అనుకుంటున్నాం ఇప్పుడు బైరెడ్డి శబరి గారు పార్లమెంట్లో చాలా అద్భుతంగా మాట్లాడారని, రాష్ట్రం గురించి, రాష్ట్ర సమస్యల గురించి కూడా. కానీ అటువంటిది వైఎస్ఆర్సీపీ ఎంపీలు లాస్ట్ టైం 22 మంది గెలిచారు, మెడల్ వంచి ప్రత్యేక హోదా కూడా తెస్తామని చెప్పారు. ఏ రోజన్నా ఇటువంటి ప్రదర్శన పార్లమెంట్లో చూపించగలిగారా?
సార్. మీ గతంలో చెప్పడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారి మాటల వెనక ఆంతర్యం అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కటి స్పష్టంగా ముందుగానే అర్థమవుతుంది. ఆయన ఎప్పుడు నిజాలే చెప్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? మెడలు వంచుతామన్నాడు. కేంద్రంలో ఎల్లయ్య ఉండని, పుల్లయ్య ఉండని, సుబ్బయ్యుణ్ణి నేను మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు.
అవును,
ఆయన మెడలు వంచిండు మోడీ గారు ముందర. జగన్మోహన్ రెడ్డి గారు మాటల వెనక అంతర్యం అర్థం చేసుకుంటే స్పష్టంగా తెలుస్తుంది. ఆయన ఎప్పుడు నిజాలే మాట్లాడతాడు సార్. గతంలో ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? కేంద్రంలో ఎల్లయ్య ఉండని, పుల్లయ్య ఉండని, సుబ్బయ్య ఉండని మెడలు వంచుతా అన్నాడు. ఎవరు మెడలు వంచాడు? మోడీ గారు ముందర మెడలు వంచాడు. 5 ఏళ్లలో ఇటు 22 మంది ఎంపీలు ఉన్నారు నీకు, రాజ్యసభలో 6 మంది ఎంపీలు, 28 మంది ఎంపీలు ఉన్నారు. అప్పుడు వాళ్ళ మెడలు వంచి తేవచ్చు కదా సార్.
అసలు ఒక్క ఎంపీ అయినా ఇలా మాట్లాడగలిగారా?
క్లియర్గా ఎంపీలు మాట్లాడేది ఏంది సార్? ముఖ్యమంత్రి అభ్యర్థి వాళ్ళ పార్టీ అధిష్టానమే నిర్ణయం ఇస్తా ఉంది, మీరంతా మెడలు వంచండి బీజేపీ ప్రభుత్వానికి, మోడీ గారికి అని చెప్పేసి.
ఎస్
ముఖ్యమంత్రి అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి గారు మెడలు వంచారు. అది స్పష్టంగా వీడియోల రూపంలో చూశాము. మోడీ గారు దిగంగానే వద్దయ్యా వద్దయ్యా అని ఆయన ఇట్లా ఆపడము, జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా తల వంచడము.
మరి ఇది ఆయన చెప్పినది నిజమేగా. మెడలు వంచి అన్నాడు, మెడలు వంచాడు సార్. అదే సార్ నేను చెప్తా ఉండేది ఏంటంటే వీరికి చిత్తశుద్ధి లేదు, అంతఃకరణ శుద్ధి లేదు, కేసుల దృష్ట్యా వ్యక్తిగతం కోసం మాత్రమే అధికారం చేపట్టారనేది గత 5 ఏళ్లలో ప్రజలు గమనించారు కాబట్టి స్పష్టంగా తీర్పునిచ్చారు.
Yes yes
ఇంకా భవిష్యత్తులో వీళ్ళని నమ్మాలా లేదా అనేది మళ్ళా ప్రజలు విచక్షణ జ్ఞానానికి మనం వదిలేయాలి. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు కూడా పరిపాలన చూడాలి. చంద్రబాబు గారు తన అనుభవం ఎలా ఉపయోగిస్తారు ఈ 5 ఏళ్ళు? అసలు రాష్ట్ర ఖజానా గుండు సున్నా. మరి ఇటువంటి పరిస్థితుల నుంచి 1వ తారీఖే జీతాలు ఇవ్వాలి, పెంచిన పెన్షన్ ఏదైతే అమౌంట్ ఉందో అది ఇవ్వాలి, ఒకవైపు పెట్టిన మేనిఫెస్టో అమలు చేయాలి, పోలవరం కట్టాలి, అది ఎప్పుడు పోతుందో పూర్తి అవుతుందో తెలియదు చేసిన నాశనాన్ని బట్టి. ఒకవైపు అమరావతి ఫేజ్ 1 నిర్మాణం చేయాలి, ఒకవైపు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలి, పోర్టులన్నీ అదానికి రాసి ఇచ్చేశారు, అవి ఎలా మన రాష్ట్రానికి ఉపయోగించేలా చేయాలి.
yes
ఏం ఒకటా రెండా సార్ వీళ్ళు చేసిన అరాచకాలు 5 ఏళ్లలో?
yes
ఇప్పుడు అవన్నీ సరి చేయడానికి 2 ఏళ్ళు పట్టేటట్టుంది.
yes
వీళ్ళు చేసిన అరాచకాలు ఏవైతే ఉందో శ్వేతపత్రం రిలీజ్ చేసి విధి విధానాలు నిర్ణయించి ముందుకు తీసుకుపోయేదానికి 2 ఏళ్ల సమయం పట్టేటట్టుంది.
yes అవును.
మరి దీనికి ఎవరు సార్ బాధ్యులు? ప్రజలు కాదా? ప్రజలు ఆ రోజు తీర్పిచ్చే కదా. ఈ పొద్దు మళ్ళీ చంద్రబాబు నాయుడు అజ్జయ్ ఇజ్జయ్ అంటే ఎందుకు చేస్తాడు సార్?
ఎస్
జగన్మోహన్ రెడ్డి గారిని మీరు విమర్శించాలి. ఎందుకంటే గత 5 ఏళ్ల పరిపాలన కాలంలో ప్రత్యేక హోదా తెస్తా అన్నావు, ఇంతమంది ఎంపీలు అడిగావు, ఇచ్చారు, నువ్వు ఏం సాధించావు?
ఇచ్చాం. ఎస్.
13 లక్షల కోట్ల అప్పు సాధించావు రాష్ట్రానికి. మీ ముందరే ఉంది సార్ ఇవన్నీ, నేను చెప్పే సొంత కవిత్వం కాదు, ప్రజల ముందు ఉన్నటువంటి వాస్తవము. ఈ రోజు ఏదో నేను మీడియా ముఖంగా వచ్చి నేనేదో చెప్పడం ద్వారా ఇది కాదు, ప్రజలందరికీ తెలుసు ఈ విషయాలన్నీ.
సో అదే అండి పరిస్థితి. తెలుగుదేశం ఫ్యాక్టరీ నుంచి వచ్చే నాయకులు ఎలా ఉంటారనేది మొట్టమొదటిసారిగా ఎంపీ అభ్యర్థిగా గెలిచిన బైరెడ్డి శబరి గారిని చూస్తే తెలుస్తుంది. వైఎస్ఆర్సీపీ ఎంపీలు విజయసాయిరెడ్డితో సహా శబరి లాంటి తెలుగుదేశం పార్టీ ఎంపీలను చూసి సిగ్గు తెచ్చుకోవాలని చెప్పి మనం కోరుకుందామండి.
In front of crocodile festival, in front crocodile festival in parliament.
Yes, there is a crocodile festival. Yes, ముందు రోజుల్లో మొసళ్ళ పండుగ ఉంది అంటారు. ఓకే అండి, చూద్దామండి ముందు రోజుల్లో ఇంకా ఎంత అద్భుతంగా మన తెలుగుదేశం పార్టీ ఎంపీలు పార్లమెంట్లో పోరాడతారో మాట్లాడతారో ఇవన్నీ కూడా స్పష్టంగా దేశ ప్రజలందరూ కూడా చూసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూద్దామండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందామండి.
నమస్తే అండి.